నిజంగా అంత వృద్ధి ఉంటే చేయొచ్చు కదా మరి.
డబ్బులు ఇచ్చేయాలి కదా, ఇంకేం ప్రాబ్లం?
9% అంటే.
ప్లస్ జిఎస్డిపి భారీగా పెరిగిపోయింది, దాంతో ఎఫ్ఆర్బిఎం కింద అప్పులు ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, తద్వారా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెడతాం, దాని ద్వారా ఉపయోగాలు వస్తాయని చెప్తున్నారు.
అవును.
అంటే ఏంటి, ఎందుకోసం పెట్టారు ఈ గ్రోత్ రేటు జిఎస్డిపి అంచనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని ఆధారంగా అప్పులు తీసుకోవడానికి.
హ్మ్.
ఎఫ్ఆర్బిఎం నిబంధనల కిందన మనం జిఎస్డిపిలో 3.3% తీసుకోవాలి అప్పు.
ఎఫ్ఆర్‌బి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అప్పు తీసుకోవడానికి ఇదివరకు వీళ్ళే, ఇదే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు jagan గురించి ఇదే మాట మాట్లాడేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు గ్రోత్ గురించి రేట్లు చెప్తే, ఇదిగో ఇన్ని లక్షల కోట్లు అన్ని లక్షల కోట్లు అని వాళ్ళు చెప్తే, ఎందుకంటే చంద్రబాబు టైంలో 7 లక్షల కోట్లు అయితే వీళ్ళు 11 లక్షల కోట్లకి అంతకు చూపెట్టారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చూపెడితే అదంతా హంబక్కు, దాని ద్వారా లోన్లు తీసుకోవడానికి jagan ఆడుతున్న నాటకం అని చెప్పారు.
హ్మ్. అవును.
అదే నాటకం వీళ్ళు కొనసాగిస్తున్నారా, లేదా అది నాటకం కాదు ఇది నాటకం కాదా, లేదా వీళ్ళు కొత్త నాటకం ఆడుతున్నారా?
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ డౌట్ సార్, గ్రోత్ రేట్ నుంచి ఇచ్చిన విలువ ఇది 8.21% అనేది. దీన్ని చూసి ఎఫ్ఆర్బిఎం పరిమితి పెరుగుద్దా?
దీని మీద కాదు, జిఎస్టిపి ఆధారంగా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
జిఎస్టిపి మాకెంత వస్తుంది అని చెప్పేశాం మనం, చెప్పేశాం కాబట్టి దాని ఆధారంగా అప్పు తీసుకోవచ్చు 4%, ఇది 3%.
జిఎస్డిపి ఆధారంగా. హ్మ్. అవును. హ్మ్. అవును, చెప్పేశాం. హ్మ్. అంటే ఇది అంచనాయే కదా సార్, వస్తుందని చెప్పిందే కదా, వచ్చింది కాదు కదా.
అదే కదా.
వస్తుంది.